శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. వైవాహిక జీవితం గందరగోళంగా ఉంటే కొన్ని వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా మళ్ళీ ఆ ఆనందాన్ని మనం పొందవచ్చు. మరి ఆ చిట్కాల గురించి ఇక్కడ ఈరోజు తెలుసుకుందాం. మరి ప్రతి వ్యక్తి తన జీవితంలో తనను బాగా అర్థం చేసుకునేటువంటి జీవిత భాగస్వామి కావాలని కోరుకుంటారు కదా. మరి తమ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని భార్యాభర్తలు ఇద్దరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉన్నప్పటికీ చిన్న చిన్న గొడవల వల్ల వాళ్ళ మధ్య మనస్పర్ధలు అనేటివి వస్తూ ఉంటాయి. ఎంత గొడవ పడినా మళ్ళీ కలిసిపోతే ఆ ఇల్లు చాలా ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉంటుంది. అలా కాకుండా భార్యాభర్తలు ఇద్దరూ తరచూ గొడవ పడుతూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి వారి మధ్య మనస్పర్ధలు రావడం మొదలైతే అంతకు మించినటువంటి నరకం అనేది మరొకటి ఉండదు. మరి కొందరిళ్లలో అయితే ఈ గొడవలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. దానివల్ల వాళ్ళ జీవితంలో ప్రశాంతత అనేది కరువవుతుంది. ఇంట్లో కూడా ఉండాలనిపించదు. ముఖ్యంగా భాగస్వామితో కలిసి ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ కొన్ని వాస్తు టిప్స్ను పాటించడం ద్వారా అన్యోన్య దాంపత్యాన్ని పొందొచ్చు. మరి పడగ్గదిలో కిటికీని ఉంచడం అనేది చాలా ముఖ్యం. దీని ద్వారా ఇంటి లోపల కొత్త శక్తి ప్రవేశిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం పడక గదిలో కిటికీ ఉంటే భార్యాభర్తల మధ్య ఉద్రిక్తతలు తగ్గి పరస్పర వివాదాలు పరిష్కరించుకోవడంలో సహాయం అనేది సహాయపడుతుంది. పరస్పర వివాదాలు తొలగిపోతాయి. పడుకునేటప్పుడు మీ తలను దక్షిణ దిశలో ఉంచితే చాలా మంచిది. ఉత్తర దిశలో తలను పెట్టి నిద్రించడం అనేది చేయకూడదు. అలాగే పడక గదిలో అద్దం ఉంచుకోకూడదు, లేదా మంచానికి ఎదురుగా ఉండే అద్దాన్ని పెట్టుకోవడం అనేది మంచిది కాదు. అద్దం ఎంత పెద్దగా ఉంటే వైవాహిక జీవితంలో, వైవాహిక బంధంలో అంత ఒత్తిడికి అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. మరి బెడ్రూమ్ రంగు లేత గులాబీ లేదా ఆకుపచ్చ రంగులో ఉంటే చాలా మంచిది. వాస్తు ప్రకారం పడగదిలో ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా ఉంచడం అనేది అంత మంచిది కాదు. ఇది సానుకూలతను తగ్గిస్తుంది. ఇది భార్యాభర్తల మధ్య సంబంధాన్ని ప్రభావితం కూడా చేస్తుంది. కాబట్టి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను మీ పడక గదిలో ఉంచుకోకండి. వీలైతే మీరు నిద్ర నిద్రపోయేటప్పుడు మీ మొబైల్ ఫోన్లు కూడా దూరంగా వేరే గదిలో ఉంచితే అది చాలా మంచిది. అలాగే పడక గదిలో పూల జాడి ఉంచుకోవచ్చు. అయితే అందులో ముళ్ళు పూలను ఎప్పుడూ నాటకూడదు. కొన్ని చెట్లకైతే పూలకు ముళ్ళు ఉంటాయి. మరి ఈ ముళ్ళున్నటువంటి పువ్వులు ఉండటం వలన ఈ కుండీలలో మీ యొక్క సంబంధాలు అనేటివి ఉద్రిక్తతలకు దారితీస్తాయి. అలాగే పడక గదిలో ఒక సీతాకోక చిలక, ఒకటే పావురం, ఇలా ఒకటే ఉన్న అలంకరణలు, ఫోటోలు పెట్టకూడదు. ఏదైనా జంటగా ఉండటం అనేది చాలా మంచిదని మీరు అర్థం చేసుకోండి. అలాగే గదిలో నైరుతి దిశలో ఫ్యామిలీ ఫోటో ఉంచటం, పశ్చిమ దిశలో కలర్ ఫోటో, కపుల్ ఫోటోలు ఉంచుకోవడం అనేది చాలా మంచిది. అలాగే బెడ్రూమ్ చతురస్రము లేదా దీర్ఘ చతురస్రాకారంగా ఉండాలి. పదునైన మూలలతో ఇబ్బందికరమైనటువంటి లేఅవుట్లు కలిగి ఉండకూడదు. అలాగే మన మంచం మెటల్ అంటే ఇనుముతో తయారు చేసింది అయి ఉండకూడదు. ఎందుకంటే అవి నిద్రకు భంగం కలిగిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉద్రిక్తతను కూడా సృష్టిస్తాయి. సింగిల్ లేదా క్వీన్ సైజ్ బెడ్ను ఉంచుకుంటే చాలా మంచిది. ఒకదానితో ఒకటి రెండు పడకలు లేదా పరుపులను కూడా ఖచ్చితంగా నివారిస్తే చాలా మంచిది. అలాగే పడక గదిలో రాధాకృష్ణుల ప్రేమకు చిహ్నం కాబట్టి వాస్తు ప్రకారం పడక గదిలో రాధాకృష్ణుల చిత్రపటాన్ని అమర్చుకుంటే చాలా ఉత్తమం. తద్వారా భార్యాభర్తల మధ్య అనుబంధం అనేది పెరుగుతుంది, ప్రేమ వికసిస్తుంది. అలాగే ఈశాన్య దిశలో రాధాకృష్ణుల చిత్రాన్ని ఉంచడం అనేది మంచిది కాదు. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే ఆ బాత్రూమ్ గోడపై చిత్రాలు కూడా ఉండకూడదు. మీరు పడక గదిలో రాధాకృష్ణుల ఫోటోను ఉంచినట్లయితే వాటిని అక్కడ మీరు మాత్రం వా స్వామివారిని పూజించకూడదు. అలాగే పొరపాటున కూడా పడక గదిలో ఏ దేవతా చిత్రపటాన్ని కూడా పెట్టకూడదు. అలాగే బెడ్రూమ్లో మంచం యొక్క ఖచ్చితమైన స్థానం దక్షిణ ప్రాంతంలో లేదా నైరుతిలో ఉండేలా చూసుకోవాలి. కానీ రెండిటి మధ్య ఎప్పుడూ కూడా ఉండకు ఉండకూడదు. ఎందుకంటే అది వైవాహిక సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఇంటి మధ్య భాగంలో మాత్రం బెడ్రూమ్ అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అని అంటాం. ఈ బ్రహ్మస్థానం శక్తికి మూల ప్రదేశం. అందుకే బెడ్రూమ్లో ఇంటికి మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఆగ్నేయ దిశలో పడక గది నిర్మించుకుంటే అనవసరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. నిద్ర పట్టకపోవడం, ఇంట్లో ఆందోళనలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లాంటివి ఇబ్బందులు వస్తాయి. ఇవే కాకుండా ఈ దశలో పడక గది ఉంటే కుటుంబ సభ్యుల ప్రవర్తనలో కూడా కాస్త తేడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆగ్నేయ దిశలో పడక గది నిర్మించుకునే సాహసం చేయకండి. ఇలా కొన్ని వాస్తు టిప్స్ను పాటించడం ద్వారా భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది కలిగే అవకాశం ఉంటుంది. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా website W W dot dasami astro dot com వెబ్సైట్ని సందర్శించండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ద్వాదశ రాశి ఫలితాలు అంటే మేషం నుండి మీనం వరకు, అలాగే నక్షత్ర ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్నాయి. లింక్ క్లిక్ చేసి చూడండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.